అందరికీ హాయ్. మీరు మీ పిల్లల భవిష్యత్తు కోసం చూస్తున్నారా? తక్కువ పైసలు పెట్టి ఎక్కువ లాభాలు పొందాలని చూస్తున్నారా? అయితే అది ఎట్లనో చెప్తా, ఈ వీడియోను లాస్ట్ దాకా చూసి ఈ వీడియోను మీకు తెలిసిన నలుగురు దోస్తులకు షేర్ చేయండి. అట్లనే ఈ వీడియోకు లైక్ కొట్టండి. ఇక సంగతి ఏంటంటే సిటీకి దగ్గరలోనే తక్కువ రేట్ల ప్లాట్స్ దొరికే వెంచర్ ను తీసుకొని వచ్చిన. మీరు ఇలా ఇన్వెస్ట్ చేస్తే రాబోయే రోజుల్లో అనుకోని లెవెల్లో మీకు లాభాలు వస్తాయి. ఇక ఈ వెంచర్ కి అయితే ఉమామహేశ్వర టెంపుల్ నుంచి కేవలం 5 నిమిషాల్లో పోవచ్చు. ఇక ఈ వెంచర్ చుట్టుముట్టు విల్లాస్ ఉన్నాయి. ఇక ఈ వెంచర్ కి అయితే ఫ్యాబ్ సిటీ నుంచి కేవలం 5 నిమిషాలుల్లా, ORR నుంచి అయితే కేవలం 7 నిమిషాలుల్లా, బెంగళూరు హైవే నుంచి అయితే కేవలం 10 నిమిషాలుల్లా, ఒకవేళ ఎయిర్పోర్ట్ నుంచి అయితే 15 నిమిషాలుల్లా, ఒకవేళ వండర్లా నుంచి అయితే కేవలం 10 నిమిషాలుల్లా, ఫార్మాసిటీ నుంచి కేవలం 15 నిమిషాలలో ఈ వెంచర్ కు మనం చేరుకోవచ్చు. ఇక మీరు ఈ వెంచర్ లో ప్లాట్ తీసుకుంటే ఈ కంపెనీ వాళ్ళే మీ ప్లాట్ల మ్యాంగోస్, జామ, వాటర్ యాపిల్, సపోటా వేసి మెయింటెనెన్స్ కూడా ఫ్రీగానే వాళ్ళే చేస్తున్నారు. ఇక మీ ప్లాట్ల పండిన పండ్లను ఈ కంపెనీ వాళ్ళే మీ ఇంటికి కొరియర్ కూడా చేస్తున్నారు. ఇక ఇక్కడైతే club house, swimming pool, weekend house అయితే డెవలప్ చేస్తున్నారు. ఇక ఇక్కడైతే ఈ వెంచర్ చుట్టుముట్టు మొత్తం అవారా గోడ ఉన్నది, సోలార్ ఫినిషింగ్ కూడా ఉన్నది, 24 గంటల సెక్యూరిటీ కూడా ఉన్నది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీ పిల్లల భవిష్యత్తు కోసం చూసి తక్కువ పైసలు పెట్టి ఎక్కువ లాభాలు పొందాలంటే మీరు ఇక్కడ మాత్రం తప్పకుండా ప్లాట్ తీసుకోండి. ఇక ఇక్కడ ఒక గజం రేట్ అయితే వచ్చి 9,399 ఉన్నది. ఇక మీరు ఒకవేళ ఈ వీడియో చూపిస్తే స్పెషల్ గా 10% డిస్కౌంట్ కూడా ఇస్తున్నారు. ఇక ఇక్కడైతే ప్లాట్ సైజ్ వచ్చి 242 గజాలు ఉన్నది, అంటే 2 గుంటల నుంచి స్టార్ట్ ఉన్నది. ఈ వీడియోని మాత్రం మీ దోస్తులకు, మీ చుట్టాలకు అందరికి షేర్ చేసుడు మాత్రం మర్చిపోవద్దు. ఈ వీడియోకి మాత్రం ఒక లైక్ కొట్టండి.
ఇక ఈ వెంచర్ అయితే మహేశ్వరంలో ఉన్నది.
మీకు ఇంకేమైనా డౌట్లు ఉన్నా లేదా తీసుకోవాలనుకున్నా ఇక్కడ వాళ్ళ నంబర్ ఇస్తున్నా, కాంటాక్ట్ కండి. Thank you.